you kilo one year masters no ielts required up to 5 years visa high visa success rate <laughs> యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి ఏం చేయాలి ఇలాంటిదైనా మీరు ప్రోత్సహించేది ఏ సినిమా మేము గౌరవిస్తాం సినిమాలో ఒక ఎంటర్టైన్మెంట్ ఇది సమాజం ఆలోచించాలి కాబట్టి సినిమా యాక్టర్లైనా సినిమా ప్రొడ్యూసర్స్ అయినా డైరెక్టర్లైనా ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి సన్మార్గంలో తీసుకెళ్లే లక్షణ ఇతరుల గురించి తప్పించేటువంటి భావాన్ని భావాన్ని ఇతర గౌరవాన్ని కాపాడే విధంగా సినిమా తీస్తే సమాజం ఇంకా సన్మార్గంలో నడుస్తుంది అదే మరి వేరే ఆలోచనతో పోతే నిన్న ఒక వద్ద మహారాష్ట్రలో రెండు మర్డర్ కేసులు ఉన్నాయి తప్పించుకో తిరుగుతున్నాడు చాలా రోజుల ఎక్కడ దొరికినాడు అంటే మరి ఈ సినిమా హాల్ పుష్ప సినిమా చూస్తుంటూ దొరికిడు అంటే వాళ్ళకు అది ఎరకబడి ఇంకా నేరాలు పెరగడానికి కూడా ఒక మెసేజ్ పోయేటువంటి అవకాశాలు ఉంటాయి మేము తప్పు కడతలేము కానీ గౌరవించాలి అలాంటి మెసేజ్ ఖచ్చితంగా ప్రతి ప్రొడ్యూసర్ యాక్ట్ చేసేటువంటి యాక్టర్ అది ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు సమాజం యొక్క ఉన్నది మనందరి ఉన్నది మన పిల్లల భవిష్యత్తు మనందరి భవిష్యత్తు పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలి మన మరి ఫాస్టర్ని కూడా అక్కడక్కడ మీరు బోధన చేసినప్పుడు మీరు చెప్తా ఉంటారు స్మోకింగ్ బంక్ ఇవన్నీ చాలా గొప్ప అలవాట్లు వాస్తవానికి తాగొద్దు చుట్టూ పాడవుతుంది వీరు ప్రాణం తాగొద్దు ఇవన్నీ ఇలాంటి లక్షణాలు చెప్తుంటారు అట్లనే యువత కూడా మీ చర్చి వాళ్ళకు వచ్చేటువంటి వాళ్ళకు ఇలాంటి సన్మార్గమైనటువంటి విద్యా హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి